నరక చతుర్దశి ప్రాముఖ్యత గురించి తెలుసుకుందాము. ఆశ్వయుజ బహుళ చతుర్దశి రోజున వచ్చే చతుర్దశి తిథినే నరక చతుర్దశి అంటారు. ఈ నరక చతుర్దశి మరుసటి రోజునే దీపావళి పండుగను జరుపుకుంటాము. మన తెలుగు పండుగలలో నరక చతుర్దశి, దీపావళికి అత్యంత ప్రాముఖ్యత ఉంది. ఈ నరక చతుర్దశిని కాళీ చతుర్దశి అని కూడా అంటారు. ఈ రోజున మృత్యుదేవతగా భావించే యమధర్మరాజును కూడా పూజిస్తారు. ఈ రోజున ఇంట్లో సాయంత్రం ఇంటి దక్షిణ దిశలో యముడి పేరుతో యమదీపం కూడా వెలిగించే సాంప్రదాయం ఉంది. నరక చతుర్దశి సంబంధించి అనేక పురాణ కథనాలు ఉన్నప్పటికీ ఒక కథనం ప్రకారం దీపావళి పండుగ రోజు చెడుపై మంచి గెలిచినందుకు సంతోషం వ్యక్తం చేస్తూ ఆనందోత్సవాలలో దీపాల వెలుతురులో వ్యక్తపరుస్తూ బాణాసంచి కాలుస్తారని అంటారు. అయితే దీపావళి పండుగను జరుపుకోవడానికి గల కారణం శ్రీరాముడు పద్నాలుగేళ్ల వనవాసం ముగించుకుని తిరిగి అయోధ్యకు చేరుకున్నందుకు ప్రజలందరూ దీపావళి చేసుకున్నారనేది ఒక కథనం అయితే, మరొక కథనం ప్రకారం లోకకంటకుడైన నరకాసురుడనే రాక్షసుణ్ణి శ్రీకృష్ణుడు సంహరించి ప్రజల జీవితాల్లో వెలుగులు పంచినందుకు ప్రజలు సంతోషంతో దీపాలు వెలిగించి దీపాలు వెలిగించి దీపావళి పండుగను జరుపుకున్నారని చెబుతారు.